ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము పొట్టేళ్ళ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. పొట్టేళ్ళు అన్ని పొట్టేళ్ళే ఫ్రెండ్స్. ఈ వీడియో మొత్తం పొట్టేళ్ళే తీసిన అనమాట. ఈ వీడియో మొత్తం పొట్టేళ్ళు చూసే వాళ్ళ కోసమే అనమాట. పొట్టేళ్ళు మేకపోతులు సపరేట్ సపరేట్ చేసి వీడియోలు సపరేట్ చేసిన అనమాట. కంబైన్గా తీసినా కూడా ఎడిటింగ్లో కంబైన్ చేసుకున్న సపరేట్ సపరేట్ చేసినాను. ఇంకోటి ఏమంటే ఫ్రెండ్స్, వాట్సాప్ ఛానల్ గ్రూప్ ఇక్కడ ఇస్తాను, మీరు జాయిన్ అయితే మీకు ఫాస్ట్గా అప్డేట్స్ వస్తాయి. ఫాస్ట్గా నేను అక్కడైతే పోస్ట్ చేస్తాను. కింద లింక్ కూడా ఇస్తాను, జాయిన్ అయిపోండి
ఫ్రెండ్స్. కొన్ని రెండు వీడియోల వరకు అయినా ఇవన్నీ గొర్రెలు పొట్టేళ్ళే మనం ఎక్కువ ఫోకస్. ఈరోజు ఎక్కువ పొట్టేళ్ళు వచ్చినాయి ఈడ. మాల్ ఎక్కువ వచ్చింది ఈరోజు. సంత కొనే వాళ్ళు తక్కువ వచ్చినారంట, అందుకని చెప్పలేకున్నారు వీడియోలో రేట్లో. పన్నెండు వేలు అంట ఒకటి ఒకటో జత. ఆ పక్క మేకలు మిస్సింగ్ ఉన్నాయి, మిస్సింగ్లు చూద్దామండి. గొర్రెలు ఇవి నా గొర్రెలు అన్న ఇవి ఎన్ని ఉన్నాయన్నా? ఎట్లా చెప్తా అన్న జత? పిల్లలు కంటాయా మళ్ళా? అవును, పెద్ద సంత ఫ్రెండ్స్, గట్టికి పది వీడియోలు కొట్టుకోవచ్చు, ఏం టెన్షన్ ఏం లేదు, అంత ఉంది సంత ఇక్కడ. ఆ రేటు తగ్గుతుంది చూద్దాం బండి. జత ఇరవై ఏడు వేలు చెప్పినాడు ఆయన ఎర్రబొట్టెలు.
అంతే ఇరవై వేలు ఏడు వందలు పడుతుంది.
ఇరవై వేల ఏడు వందలు అంట, ఇరవై వేల ఏడు వందలు,
పది పది
ఇవి కూడానంట, ఈ పిల్లలు కూడానా?
అవైతే పద్నాలుగు అయితాయా? నువ్వు కూడా బాగా తెలుసుకున్నావా? నాలుగు పిల్లలు తీసేస్తాను, ఏంటి చెప్తానా? పది పిల్లలు వేసుకోమంటానా? పద్నాలుగు పిల్లలు వేసుకుంటావా? చెప్తాను పదే నీకు. నేను పద్నాలుగు పిల్లలు చెప్పలా.
పద్నాలుగు వేలు అంట ఒకటి.
పిక్క పిల్లలేమే నీకు? పిక్క పిక్కవా?
మీవేనా? ఎట్లా చెప్తాను బ్రో?
జత ఇరవై
జత ఇరవై ఆరు వేలు. గొర్రెలే ఇవన్నీ? ఎవరి నుంచి బ్రో?
తిరుమల దేవర తిరుమల దేవరపల్లి.
తిరుమల దేవ. ఎక్కడ?
ఎనిమిది పిల్లలు.
నువ్వు ఆ చిన్నతో కడాయిల వ్యాపారం. ఆ ఇడుపు ఏళ్ళ చది.
తెగింది వ్యాపారం.
ఏడుంది బాబా గేటు? పదమూడు వేలు పద్నాలుగు వేలు కొరి.
పొట్టేళ్ళు ఎక్కువ వస్తాయడా? పొట్టేళ్ళు పొట్టేళ్ళు పిల్లలు వాళ్ళు చూసే చూపుల్లోనే భయపడి పరిగెత్తారు నాయన. ఏంద్రా వీడు ఎవడు వచ్చినాడు అమ్మారు అనేస్తారు. గొర్రెలు ఇంకా ఈడ అన్ని. నీవేనా? ఎన్ని ఉన్నాయనా?
ఇరవై
ఎట్లా చెప్తాను జత?
పదిహేడున్నర.
పదిహేడున్నరతో. ఇరవై ఉన్నాయంట, పదిహేడున్నరతో చెప్తాంట అంట. సంత ఉంది ఈడ, ఫోటోలు ఉండే అడగదామా అన్న. ఎట్లా చెప్పినావు ఒకటి?
ఒకట ఇరవై వేలు చెప్పిన.
అవునా, ఇరవై వేలు ఒకటి. యా నాలుగు.
ఇవి నాలుగు నాలుగు
యా ఊరు నుంచినా?
ఎదురుతున్నా.
ఎదురుదనా? గేట్ ఎంతనా ఈడ?
గేట్ యాభై రూపాయలు.
యాభై రూపాయలు. లోపలికి వచ్చాక మళ్ళీ పోయేటప్పుడు మీరు కట్టాలా?
ఒకతూరే కట్టేది.
ఓ మళ్ళీ పోయేటప్పుడు ఏం లేదా? తీసుకొని పోయేటప్పుడు కొనుక్కొని. అంగల్ నుంచి వచ్చిన? అంగల్ అంగల్కి రారు సంతకి వస్తారా?
వస్తాము, ఎక్కడికైనా వస్తాము, సంత కంటికి తిరుగుతాం.
అవునా? ఇంకా ఈ పక్క గాలివీడు సంతనా?
గ్యాలరీకి వస్తాం.
గాలివీడు గొర్రెల సంతేనా?
గొర్రెల సంత వేస్తాను, వేస్తాను, వేస్తా గురువారం.
యాబుద్దు బుధవారమా గురువారమా? గురువారం పోదామని ఆలోచిస్తాను. ఈరోజు మంగళవారం, రేపులా మన్నాడు మళ్ళా. బాగా పెద్దదే అది కూడా.
దీనిపైన పెద్దదే.
అవునా? అంగళ్ళు ఎట్లా? అంగళ్ళు పెద్దదా దానికంటే పెద్దవా?
అన్నీ పర్వాలే, అక్కడ ఎక్కడ దివారు అక్కడ.
అవునా? ఇది ఇంకా ఆపక కూడా ఉందా?
ఇక్కడ
ఇంకా ఆపక ఉందా?
ముదుగుబ్బ సంత ఉంది.
ముదిగబ్బ సంత.
ఏమమ్మా అన్నట్టువా?
ఆ అన్నతో సంబంధం లే, కొనుక్కున్నా నేను. చూడు ఇంక అడుగు.
చెప్పేమో. పదమూడు వేలు చెప్పిన, పదహారులా పదమూడు వేలు అడిగినావు.
నేను ఇప్పుడు ఎంత తీసుకుంటా అడుగు.
నువ్వు ఎంతకని తీసుకున్నావా?
నువ్వు ఎంతకన్నా తీసుకుని తాను లెక్క ఉంది, వాళ్ళ తాను ఉండే లెక్క అదే.
పదమూడు వేలు
పదమూడున్నరకు నువ్వే అడుగుతావు అంటే నేను పద్నాలుగు వేలు తీసుకుంటా.
వేస్ట్ మాటలు అట్టలే. పదమూడు వేలు అడిగినా.
ఈడే తీసుకుని ఈడే అమ్మేస్తాడు ఆయన. పవర్ బ్యాంక్ తెచ్చిన అది కనెక్ట్ చేసుకోలే కూడా. జత ఇరవై వేల ఐదు నూరులు అంట ఆయన అడిగే rate. Twenty thousand five hundred.
ఇంతవరకు పదిహేడున్నర కూడా నీ పద్దెనిమిదిన్నర చెప్పిన.
పద్దెనిమిదిన్నర అంట, పదహారు వేలు అంట.
ఏమి మాట్లాడుతూ ఇంత మాట్లాడుతూ అట్లా చెప్ప, అట్లా చెప్పొద్దు. చూడుమా, అట్లా చెప్పొద్దు. పదిహేడున్నర కూడా పద్దెనిమిదిన్నర.
పద్దెనిమిదిన్నర లాస్ట్. మీవేనా?
మావేనమ్మా.
ఎన్ని ఉన్నాయన్నా మొత్తము?
నలభై ఉన్నాయి.
ఎట్లా చెప్తా అన్న జత?
పదహారు ఎనిమిదితో చెప్తాను.
పదహారు ఎనిమిది నూరులు.
ఏం మార్కెట్ వీక్ ఉంది పొద్దు.
వీక్ ఉందా? పోలేదా?
ఏం పండగ సంత, ఏం సరుకు ఎక్కువ వచ్చింది, ఎవరు మాట్లాడేవాళ్ళు లేరు.
నిజమేలే. మామూలుగా అయితే జరుగుతుందా బాగా?
మంచి పన్నెండు కేజీలు పద్నా పదమూడు కేజీలు వచ్చే పిల్లలు కూడా ఇవి యాటికి అడుగుతున్నారు. పద్నాలుగు వేలు పదహైదు వేలు అడుగుతున్నారు.
అమ్మా
అంత మార్కెట్ వీక్ ఉంది పొద్దు,
అవునా?
ఏమంత ఎక్కువ లేదు.
యా ఊరు నుంచినా ఇవి?
ఇవి గోరంట్ల దగ్గర పెడబల్లె, పెడబల్లె నుంచి వచ్చినాయి.
పెడబల్లి నుంచా? నెంబర్ ఏమన్నా చెప్తారా? ఫోన్ నెంబరు చెప్పన్నా.
వేసుకో. Nine six five two three nine six four double eight Siddaiah.
Nine six five two three nine six four double eight. ఏం పేరు వస్తుందా? Siddaiah. వస్తారన్నా ప్రతి వారము?
ప్రతి వారం వస్తా ఉంటాం అన్నమాట.
అంగళ్ళకి కూడా వస్తారా?
అంగళ్ళకి ఎక్కువ పోయలేదు, ఏదో ఎప్పుడో మార్కెట్ని బట్టి చూసుకొని పోతా ఉంటాం అంతవరకు సరుకున్నట్లల్లా.
ఓకే సరే అన్న. నేను అంగల్ నుంచి వచ్చిన అందుకని.
అవునా, ఓకే.
ఇట్లా చెప్పేవాళ్ళు బాగుంటే నాకు భలే నచ్చుతుంది, చెప్తారు బాగా. హోటల్ పట్టుకొని పోతాను చూడండి, కొందరు ఎంత బాగా చెప్తారో చూడండి, ఎంత బాగా చెప్పినాడు ఆయన. అట్లా చెప్పేవాళ్ళు ఉంటే భలే ఆనందం వేస్తుంది నాకు కూడా. నాకు అట్లా ఎవరితో నా షేరింగ్ చేసుకోవాలంటే ఫీలింగ్స్ కూడా నాకు భలే ఇష్టము. అడుగుదాము కానీ ఇంకా ఏనా మీవేనా? ఎన్ని ఉన్నాయినా?
ఉన్నాయి ముప్పై ఐదు.
ముప్పై ఐదు. ఎంత చెప్తా అన్న జత?
జత ఇరవై వేలు చెప్తాను.
ఇరవై వేలు. యా ఊరి నుంచి?
పీటీఎం.
పీటీఎం నుంచా?
అది ఫ్రెండ్స్ జత ఇరవై వేలు చెప్తా అంట, ఒకటి పదివేలు మాదిరిగా. వీటికి కట్ చేసి నేను తమ్నెల్ ఎడిట్ చేసుకోవాలా, ఫస్ట్ వీడియో అప్లోడ్ చేయాలా. బ్రో మీవేనా? ఎన్ని ఉన్నాయి?
నలభై.
నలభై. ఎంత చెప్తాను బ్రో?
వ్యాపారం
వ్యాపారం చెప్తాను. జరిగేటప్పుడు చెప్పరు కొందరు, ఎట్లనన్నా మనకు తెలియదు. ఇది పరిస్థితి. ఏ మాదిరి ఉన్నాయి రేట్లు అంతా చెప్తారు కొందరు, బాగా చెప్తారు. సర్లే, నేను తమ్నెల్ ఎడిట్ చేసి ఒక వీడియో అన్న అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. అవునా?
ఇక ఏం బర్రెలు ముప్పై మేము ఐదు నూరులు చెప్పిన ఒకటి ఒకటి ఐదు నూరులు ఇచ్చేసి పోతాం.
ఒకటి ఐదునూరులో
ఏం చేస్తాం అమ్మలా ఊర్లో అమ్మేమా పిల్లలు ఏం చేస్తున్నాడు?
పిల్లలు కూడా అమ్ముతాంటారు ఫ్రెండ్స్ ఇక్కడ. ఇవి పాలు తాపేసి పెంచుకోవచ్చు. పిల్లలు కూడా అమ్ముతాంటారు ఇక్కడ.
నంబర్ చెప్పు నాకు.
ఎవరు వినవి?
నంబర్ చెప్పు. నంబర్ చెప్పట్లా? అది పొందా అంటే వద్దులే అంటే ఇంక మనం దానికి ఏం చెప్తాం? నువ్వు పట్టినోడే పట్టినోడే అంటే కాదు కదా. చెప్పు. కొత్త పిల్ల కదా అటు చూడు. పట్టు పద్నాలుగు యాభై అక్కడ ఇప్పించుకో, కానిపో పట్టుకో.
వెయ్యి పదిహేను వందలు రెండు వేలు, వెయ్యి పదిహేను వందలు రెండు వేలు. చిన్నది వెయ్యి, పెద్దది పదిహేను వందలు, ఇంకా కొంచెం పెద్దది రెండు వేలు అంతే.
బా ఐదు కానీ ఏడు కానీ అన్నాడు. ఐదు ఉన్నాయి నా దగ్గర. ఒకవేళ పుట్టి పిల్లలు వస్తుంది అనుకో, పొడి పిల్లలు కావాలంటే అయిపోతుంది. నా మూడు నీ రెండు ఐదు అయిపోతుంది.
ఇదైతే భలే నీట్గా ఉంది.
పిల్లవి పుట్టినా ఎప్పుడో వేసుకొచ్చినారేమో. ఇది కొంచెం అయితే పిల్లది, కొంచెం పెద్దవి. నీవేనా?
నువ్వు వచ్చినావు కదా, ఆ పక్క ఈ పక్క పోతాను, నేనేం చేస్తాను?
ఎన్నో ఉన్నాడు అయ్యో అయ్యో. ఈడ మేక పిల్లలు, గొర్రె పిల్లలు, పొట్టేలు పిల్లలు అన్ని పిల్లవి, చిన్న పిల్లవి అమ్ముతాండ్రు. ఈ రేట్లు ఐదు వందలు, పదహైదు వందలు, వెయ్యి, రెండు వేలు ఆ మాదిరిగా అమ్ముతాండ్రు. అంటే పిల్ల బట్టి, చిన్న పిల్ల బట్టి, పెద్ద పిల్ల బట్టి.
ఎనిమిది ఇస్తారులే.
అడగదు అడగదు అడగదు.
మీ బంధువులే.
శివాలయం దగ్గర.
శివాలయం దగ్గర ఉన్నారులే.
ఎవరు పెద్దాయపా? ఎవరు? ఈరోజు కార్యక్రమం ఉంది, రేపు పొద్దున్నే అన్ని. మీరు లేచేవాళ్ళ రేపు దినం ఉంది పా రేపు సమయం. ఏమి ఏం లేదు ఏడు లక్షలు కొనిలే కొనిలే దేవుతో లేదు.
ఈ లక్ష కొనిలే,
నేను ఈ పొద్దు పనకుండా అబద్ధం కొనిలే రూపాయి కూడా.
చెప్పు రేటు.
ఎంత ఎంత అని చెప్పు. నువ్వు తక్కువ పడుతున్నావు.
ఇడిచి నువ్వు ఇడిచి ఆడ పట్టపాలేదు.
లేదు, తక్కువ పడుతున్నాను, తక్కువ పడుతున్నానులే. వద్దు, తక్కువ లేదు.
ఏం లేదు,
నువ్వు తక్కువ పడుతున్నావు, వద్దు వద్దులే, వద్దు.
నువ్వు ఇడిచి చెప్తా ఎంతకన్నా కానీ.
బేరం మాట్లాడుకో నువ్వు, మళ్ళీ అవసరం చూసుకో. ఇంకోటి నేను ఇష్టంగా మాట్లాడాను. పనపూట ఏళ్ళ కటకట మాట్లాడేది. పన్నెండు జిమ్మన్నా పన్నెండు ఇదా ఇది పడి చూడ, తొడబడి చూడతా, తొడబడి చూడు.
ఎట్లా చెప్పినాడా? ఈ హీరో అయిపోయింది, ఇంకా ఆపకరో పోదాము. ఏ తాత పొట్టేళ్ళా ఎట్లా చెప్పినావు? ముప్పై ఆరు వేలు జత, ముప్పై ఆరు వేలు అంట. పద్దెనిమిది వేల ముప్పై ఆరు, పద్దెనిమిది వేలు ఒకటి. అర్థం చేసుకోవాలా, మళ్ళీ మళ్ళీ అడగకూడదు. అయిపోయింది పిల్లలే.
పదివేలు కడుగుతాడు.
होना चाहिए कार बच्चे बिकते हैं सात हजार आठ हजार ऐसा छोटे बच्चे हैं। एक को दो ऐसा बोले तो कैसा साढ़े ग्यारह। अभी दांत डाला नहीं जी कौला बच्चा।
హీరో అయిపోయింది ఫ్రెండ్స్, హీరో అయిపోయింది. హీరో ఎవరైనా చూడకపోతే చూడండి, ఆల్రెడీ వచ్చాయంట ఆ వీడియోలో. వైఎస్ఆర్ విగ్రహమే అది కాదా? సిద్ధారెడ్డి గారంట. వైఎస్ఆర్ విగ్రహం అనుకుంటే సిద్ధారెడ్డి అంట. అంటే మార్కెట్ యార్డు ఎవరైనా చైర్మన్ అట్లా ఉండొచ్చు. ఇది ఏం మార్కెట్ యార్డ్ ఇది? వ్యవసాయ మార్కెట్ కమిటీ కదిరి అంట. వ్యవసాయ మార్కెట్ అంటే ఇక్కడ అన్ని వ్యవసాయము. బాగుంది. ఎంత చెప్పినావునా? ఇరవై నాలుగు. బాగుంది అందుకని.
ఎంత కొనింది?
సంత అంతా కవర్ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఐదు వీడియోలు పెద్ద వచ్చినాయి, ఒకటి చిన్న వీడియో వచ్చింది ఫ్రెండ్స్. ఇట్లా అట్లా కట్ చేసి మెర్జ్ చేసి ఎందో చేయాలి ఫ్రెండ్స్. ఈరోజు హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. దోశలు వేస్తాను తిందామా ఫ్రెండ్స్? చెప్పండి ఫ్రెండ్స్. కదిరి సంత ఈరోజు వీటితో సమాప్తం. దగ్గర దగ్గర ఆరు వీడియోలు ఎస్టిమేషన్ కవర్ అయిపోయినాయి. అంగళ్ళు అయితే తొమ్మిది వీడియోలు కొట్టినా లాస్ట్ వీక్. బండ్లు ఇక్కడ పెట్టుకునే ఛాన్స్ ఉంది, మనం బయట పెట్టేసినామే. కొనుక్కొని ఎత్తుకోమే వాళ్ళు ఎత్తుకోపోతాండ్రు, వచ్చే వాళ్ళు వస్తాండ్రు. గేటు గేటు అదాడ గేటు గేటు చూసుకోండి. లాస్ట్లో గేటు చూపించలేదు అన్న దాన్ని. గేట్ ఆడ జరుగుతుంది గేటు. వచ్చే వాళ్ళు వస్తాండ్రు, పోయే వాళ్ళు వస్తాండ్రు. ఈడ ఆడ దొరకని సంత దొరుకుతుంది ఆయన. వచ్చేయండి రా బాబు. ఫస్ట్ నా బండి ఉందో లేదో, బండిలో ఉండే ఛార్జర్లు ఉన్నాయో లేదో చూసుకోలే. ఇప్పుడు పుంజులు పుంజులు సంత పోదాం. Let's go పుంజులు అమ్మడు, let's do పుంజులు. ఫస్ట్ బండి చూసుకోవాలా, బండి చూసుకొని మళ్ళీ పోదాం.
చెప్పుకుందిరా.
బండి ఆడుందిరా, ఈడుందిలే, ఉందిలే ఉందిలే, బండి ఈడే ఉంది. ఆడికి వాళ్ళ బండిలో చార్జర్ అవన్నీ పెట్టింటే ఉండాలి ఉండాలి, భయంలే. పోదాం మళ్ళా. పుంజులు సంత ఉంది, ఈడ కవర్ చేసేద్దాం. పిల్లలు రెండు ఉన్నాయి. ఎట్లా కొంటివి నావు రెండు?
మూడు వేలు తీసుకుంటాం.
మూడు వేలకి పది వందలు పది.